ఆ ప్రతి పోలీస్ అధికారికి చెప్తా ఉన్నా, ప్రతి పోలీస్ అధికారికి కూడా చెప్తా ఉన్నా, మీ బట్టలు ఊడదీస్తామని చెప్పి ప్రతి పోలీస్ అధికారికి కూడా చెప్తా ఉన్నా, ప్రతి పోలీస్ అధికారికి కూడా చెప్తా ఉన్నా, మీ బట్టలు ఊడదీస్తామని చెప్పి ప్రతి పోలీస్ అధికారికి కూడా చెప్తా ఉన్నా.
ఈ వేశ్యలకు రాజధానిగా మారిన ఈ అమరావతిని
దాన్ని ఏమంటాం, పిశాచాలు కూడా ఇట్లా చేయము, రాక్షసులు అనలేము. ఇవంతా సంకర ఇది ఉన్నట్టుంది, ఇవన్నీ కలిస్తే తయారైన తెగ ఏదో ఒకటి ఉన్నట్టుంది.
రైతులకు చాలా అన్యాయం జరిగిపోతుంది.
ఆడంగిలదవలు, ఆడంగిలదవలు, దమ్ముందన్నోడు రమ్మను.
చీర కావాలా చుడిదార్ కావాలా ఆలోచించుకోవాలి కానీ మేము కాదు. చీరలు పంపించడానికి రెడీగా ఉన్నారు. కరకట్టకు పంపిమ్మంటావా, హైదరాబాద్ మీ ఇంటికి పంపిమ్మంటావా?
మోసపోసే వాళ్ళని రాజకీయ నాయకులు ఏం చేస్తున్నారు? మోసపోసే వాళ్ళని రాజకీయ నాయకులు ఏం చేస్తున్నారు?
నేను మాట్లాడనండి.
నిన్ను ఎవరైనా మానభంగం చేశారా? నిన్ను ఎవరైనా మానభంగం చేశారా?
మాత్రం
భూమి ఇచ్చినందుకు రోడ్డు మీద నుంచొని అలో లక్ష్మణ
నాలిక కట్టయిపోద్ది, జాగ్రత్త. ఆడదాని
ఉంటే మంచిది. ముందు మీ క్యారెక్టర్స్, మీ తెలుగుదేశం పార్టీలో మీరు ఏ విధంగా బ్రతుకుతున్నారో అది తెలుసుకుని మాట్లాడితే మంచిది.
కుటుంబాన్ని, నా భర్త కుటుంబాన్ని, నా భర్త కులాన్ని గురించి ఇష్టం వచ్చినట్టు మాట్లాడారు. అలాంటి రాతలు రాసిన పశువులు సిగ్గుపడాలి, వాళ్ళని కన్న వాళ్ళ అమ్మా నాన్న సిగ్గుపడాలి, వాళ్ళతో ఆ రాతలు రాయిస్తున్న పెద్ద పశువుల మంత్రి సిగ్గుపడాలి.
ఆడవాళ్ళని అవమానించిన సాక్షిని బ్యాన్ చేయాలి. కృష్ణంరాజు గారిని వెంటనే, కృష్ణంరాజు గారిని వెంటనే. ఆడవాళ్ళని అవమానించిన సాక్షి డౌన్. అమరావతి మహిళల్ని అవమానించిన జగన్మోహన్ రెడ్డి డౌన్ డౌన్. అమరావతి మహిళ
సాక్షి.
మాకొద్దు, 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 మాకొద్దు. మహిళలను గౌరవించని సాక్షి, మహిళలను గౌరవించని సాక్షి, మహిళలను గౌరవించని సాక్షి.
ఆ ప్రతి పోలీసు అధికారికి చెప్తా ఉన్నా, ప్రతి పోలీస్ అధికారికి కూడా చెప్తా ఉన్నా, మీ బట్టలు ఊడదీస్తామని చెప్పి ప్రతి పోలీస్ అధికారికి కూడా చెప్తా ఉన్నా, ప్రతి పోలీస్ అధికారికి కూడా చెప్తా ఉన్నా, మీ బట్టలు ఊడదీస్తామని చెప్పి ప్రతి పోలీస్ అధికారికి కూడా చెప్తా ఉన్నా.
ఈ వేశ్యలకు రాజధానిగా మారిన ఈ అమరావతిని
దాన్ని ఏమంటాం, పిశాచాలు కూడా ఇట్లా చేయము, రాక్షసులు అనలేము. ఇవంతా సంకర ఇది ఉన్నట్టుంది, ఇవన్నీ కలిస్తే తయారైన తెగ ఏదో ఒకటి ఉన్నట్టుంది.
రైతులకు చాలా అన్యాయం జరిగిపోతుంది.
ఆడంగిలదవలు, ఆడంగిలదవలు, దమ్ముందన్నోడు రమ్మను.
చీర కావాలా చుడిదార్ కావాలా ఆలోచించుకోవాలి కానీ మేము కాదు. చీరలు పంపించడానికి రెడీగా ఉన్నారు. కరకట్టకు పంపిమ్మంటావా, హైదరాబాద్ మీ ఇంటికి పంపిమ్మంటావా?
మోసుకొచ్చే వాళ్ళని రాజకీయ నాయకులు ఏం చేసుకుంటారు? మోసుకొచ్చే వాళ్ళని రాజకీయ నాయకులు ఏం చేసుకుంటారు?
నేను మాట్లాడనండి.
నిన్ను ఎవరైనా మానభంగం చేశారా? నిన్ను ఎవరైనా మానభంగం చేశారా?
అయితే మాత్రం
భూమి ఇచ్చినందుకు రోడ్డు మీద నుంచొని హలో లక్ష్మణ
నాలిక కట్టయిపోద్ది, జాగ్రత్త. ఆడదాని
ఉంటే మంచిది. ముందు మీ క్యారెక్టర్స్, మీ తెలుగుదేశం పార్టీలో మీరు ఏ విధంగా బ్రతుకుతున్నారో అది తెలుసుకుని మాట్లాడితే మంచిది.
కుటుంబాన్ని, నా భర్త కుటుంబాన్ని, నా భర్త కులాన్ని గురించి ఇష్టం వచ్చినట్టు మాట్లాడారు. అలాంటి రాతలు రాసిన పశువులు సిగ్గుపడాలి, వాళ్ళని కన్న వాళ్ళ అమ్మా నాన్న సిగ్గుపడాలి, వాళ్ళతో ఆ రాతలు రాయిస్తున్న పెద్ద పశువుల మంత్రి సిగ్గుపడాలి.
ఆడవాళ్ళని అవమానించిన సాక్షిని బ్యాన్ చేయాలి. కృష్ణంరాజు గారిని వెంటనే, కృష్ణంరాజు గారిని వెంటనే. ఆడవాళ్ళని అవమానించిన సాక్షి డౌన్. అమరావతి మహిళల్ని అవమానించిన జగన్మోహన్ రెడ్డి డౌన్ డౌన్. అమరావతి మహిళ
ఆ ప్రతి పోలీస్ అధికారికి చెప్తా ఉన్నా, ప్రతి పోలీస్ అధికారికి కూడా చెప్తా ఉన్నా, మీ బట్టలు ఊడదీస్తామని చెప్పి ప్రతి పోలీస్ అధికారికి కూడా చెప్తా ఉన్నా, ప్రతి పోలీస్ అధికారికి కూడా చెప్తా ఉన్నా, మీ బట్టలు ఊడదీస్తామని చెప్పి ప్రతి పోలీస్ అధికారికి కూడా చెప్తా ఉన్నా.
ఈ వేశ్యలకు రాజధానిగా మారిన ఈ అమరావతిని
దాన్ని ఏమంటాం, పిశాచాలు కూడా ఇట్లా చేయము, రాక్షసులు అనలేము. ఇవంతా సంకర ఇది ఉన్నట్టుంది, ఇవన్నీ కలిస్తే తయారైన తెగ ఏదో ఒకటి ఉన్నట్టుంది.
రైతులకు చాలా అన్యాయం జరిగిపోతుంది.
ఆడంగిలదవలు, ఆడంగిలదవలు, దమ్ముందన్నోడు రమ్మను.
చీర కావాలా చుడిదార్ కావాలా ఆలోచించుకోవాలి కానీ మేము కాదు. చీరలు పంపించడానికి రెడీగా ఉన్నారు. కరకట్టకు పంపిమ్మంటావా, హైదరాబాద్ మీ ఇంటికి పంపిమ్మంటావా?
మోసుకొచ్చే వాళ్ళని రాజకీయ నాయకులు ఏం చేసుకుంటారు? మోసుకొచ్చే వాళ్ళని రాజకీయ నాయకులు ఏం చేసుకుంటారు?
నేను మాట్లాడనండి.
నిన్ను ఎవరైనా మానభంగం చేశారా? నిన్ను ఎవరైనా మానభంగం చేశారా?
మాత్రం
భూమి ఇచ్చినందుకు రోడ్డు మీద నుంచొని హలో లక్ష్మణ
నాలిక కట్టయిపోద్ది, జాగ్రత్త. ఆడదాని
ఉంటే మంచిది. ముందు మీ క్యారెక్టర్స్, మీ తెలుగుదేశం పార్టీలో మీరు ఏ విధంగా బ్రతుకుతున్నారో అది తెలుసుకుని మాట్లాడితే మంచిది.
కుటుంబాన్ని, నా భర్త కుటుంబాన్ని, నా భర్త కులాన్ని గురించి ఇష్టం వచ్చినట్టు మాట్లాడారు. అలాంటి రాతలు రాసిన పశువులు సిగ్గుపడాలి, వాళ్ళని కన్న వాళ్ళ అమ్మా నాన్న సిగ్గుపడాలి, వాళ్ళతో ఆ రాతలు రాయిస్తున్న పెద్ద పశువుల మంత్రి సిగ్గుపడాలి.
ఆడవాళ్ళని అవమానించిన సాక్షిని బ్యాన్ చేయాలి. కృష్ణంరాజు గారిని వెంటనే, కృష్ణంరాజు గారిని వెంటనే. ఆడవాళ్ళని అవమానించిన సాక్షి డౌన్. అమరావతి మహిళల్ని అవమానించిన జగన్మోహన్ రెడ్డి డౌన్ డౌన్. అమరావతి మహిళ సాక్షి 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 మాకొద్దు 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 మాకొద్దు. మహిళలను గౌరవించిన సాక్షి, మహిళలను గౌరవించిన సాక్షి, మహిళలను గౌరవించిన సాక్షి, మహిళలను గౌరవించిన సాక్షి.